ప్రముఖ పుణ్యక్షేత్రం తిరుమల కొండపై అన్యమత ప్రచారం నిషిద్ధం. అందులో తిరుమలకు సంబంధించి ఆసుపత్రులు, ఆలయ పరిధిలో అన్యమత ఉద్యోగులు ఉండరాదనేది నియమం. కానీ నిబంధనలకు విరుద్ధంగా కొందరు అన్యమతస్థులు దొంగచాటున తిరుమల కొండపై విధుల్లో ఉంటున్నారు. ఇదే అంశంపై కొన్నేళ్లుగా రచ్చ నడుస్తోంది. అయితే తిరుమలలో వెయ్యి మందికి పైగా అన్యమత ఉద్యోగులు ఉన్నారంటూ కేంద్ర సహాయక మంత్రి బండి సంజయ్ వ్యాఖ్యలు చేయడంతో వివాదం కాస్త రచ్చకెక్కింది. దీనిపై స్పందించిన YCP నేత భూమన కరుణాకర్ రెడ్డి బండి సంజయ్ వ్యాఖ్యల వెనుక కుట్ర దాగి ఉందన్న అనుమానం ఉందని, తిరుమల ప్రతిష్ట మంట కలపడంతో పాటు భక్తుల మనోభావాలను దెబ్బతీసేలా ఉన్నాయని మండిపడ్డారు. ఈ వివాదం నడుస్తుండగానే టీటీడీ పాలక మండలి సభ్యుడు భానుప్రకాష్ స్పందించారు. అన్యమత ఉద్యోగులను ఏరి వేస్తామని కూడా వెల్లడించారు. విజిలెన్స్ విభాగం ద్వారా తనిఖీలు చేయిస్తామని, ఎవరైనా అన్య మతస్థులు ఉంటే సస్పెండ్ చేస్తామని స్పష్టం చేశారు. ఇక అన్య మతస్థుల విషయంలో టీటీడీ కీలక నిర్ణయం తీసుకుంది. నలుగురు అన్య మతస్థులను అధికారులు సస్పెండ్ చేశారు. ఇప్పటికే విజిలెన్స్ ఎంక్వైరీలో అన్య మతస్థుల లిస్టు బయటపడుతున్నట్లు కూడా తెలుస్తుంది. టీటీడీలో పనిచేస్తున్న వారిలో ఒకరు డిఈ, ఇద్దరు బర్డ్ ఆసుపత్రి, ఒకరు ఆయుర్వేద ఆసుపత్రిలో పనిచేస్తున్నట్లు విజిలెన్స్ అధికారులు గుర్తించారు. టీటీడీ విజిలెన్స్ విభాగం ఇచ్చిన నివేదిక ఆధారంగా టీటీడీ శాఖాపరమైన చర్యలు తీసుకుంది. గత ఆరు నెలలుగా టీటీడీలో పనిచేస్తున్న అన్య మతస్థులు స్వచ్ఛందంగా వీఆర్ఎస్ ఇచ్చి వెళ్లాలని కోరుతున్నా ఉద్యోగులు స్పందించడం లేదు. ఇక దాంతో విజిలెన్స్ అధికారులు రంగంలోకి దిగి అన్య మతస్థులను గుర్తిస్తున్నారు. అన్య మత ఉద్యోగుల సస్పెన్షన్ పై పాలక మండలి సభ్యుడు భానుప్రకాష్ రెడ్డి స్పందించారు. స్వామివారి ఉప్పు తింటూ స్వామివారి జీతం తీసుకుంటూ విధులు నిర్వర్తిస్తున్న అన్య మత ఉద్యోగులను తొలగించడం జరిగిందన్నారు. ఇంకా చాలా మంది అన్య మతస్థులు టీటీడీలో కొనసాగుతున్నారని కూడా ఖచ్చితంగా వారిని కనిపెట్టి తొలగిస్తామన్నారు.
యేసు కావాలా వెంకటేశు కావాలా అని చెప్పి గతంలో నేను ప్రశ్నించడం జరిగింది. ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానంలో పనిచేస్తున్నటువంటి నలుగురు ఉద్యోగస్తుల్ని అన్యమతాన్ని ప్రార్థిస్తూ, జీసస్ని కొలుస్తూ వారి సాంప్రదాయాల్ని, మన హిందూ సాంప్రదాయాల్ని పక్కన పెట్టి వారి ఇళ్లల్లో జీసస్ క్రైస్ట్కి సంబంధించిన ఫోటోలు, హిందూ దేవతా విగ్రహాలు, చిత్రపటాలు ఒక్కటి కూడా లేకుండా ఆదివారం ఆదివారం చర్చికి వెళ్ళి ప్రార్థన చేస్తూ, ప్రార్థనతో సరిపోకుండా ఇంకా తన చుట్టుపక్కల వాళ్ళు కూడా మత మార్పిడికి ప్రోత్సహిస్తున్నటువంటి కొందరిని ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానాల నుంచి నలుగురిని వారిని సస్పెండ్ చేయడం జరిగింది. ఈ నలుగురే కాదు, చాలా మంది తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇలా స్వామివారి సొత్తు తింటూ, స్వామివారి ఉప్పు తింటూ, స్వామివారి ప్రసాదం హారతి తీసుకొని అన్యమతస్తులందరినీ తొలగించే వరకు మేము ఖచ్చితంగా వారు ఎక్కడెక్కడ పనిచేస్తున్నారు కాబట్టి తిరుమల తిరుపతి దేవస్థానాల్లో జరిగినటువంటి ఈ సంఘటనని ఉదాహరణగా తీసుకొని మిగతా దేవాలయాల్లో పనిచేస్తున్నటువంటి అన్యమతస్తులను కూడా తొలగించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చొరవ చూపుతుందని చెప్పి ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఏసు కావాలా, వెంకటేశు కావాలా అని చెప్పి.
చదువు నేర్చి బుద్ధి నేర్చి హిందూ భక్తుల సెంటిమెంట్స్ అర్థం చేసుకునే విఘ్నత గల ఉద్యోగులు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు? ఇలా టీటీడీ విజిలెన్స్ అధికారులే వారి ఇళ్లలోకి ప్రవేశించి సోదాలు చేసే అవకాశం ఎందుకు ఇస్తున్నారనే చర్చ బలంగా నడుస్తుంది. మతాన్ని అవలంబించడం వ్యక్తిగతమే అయినా ఉద్యోగుల విధుల్లో అనుసరించాల్సిన నిబంధనలు గాలికి వదిలేసి ప్రభుత్వాన్ని, దేవాదాయ శాఖనే మోసగిస్తూ ఉద్యోగ విధులు నిర్వర్తించడంపై తీవ్రమైన విమర్శలు వినిపిస్తున్నాయి.